ప్రభుత్వ ఉద్యోగులకి అరవై రెండేళ్లు రద్దుపై ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసుపై ఒక కీలక న్యూస్ అని చూస్తున్నాం. ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై నుంచి మనకి అరవై రెండు సంవత్సరాలు పెంచిన తర్వాత దీన్ని కొనసాగించాలా లేదా రద్దు చేయాలన్న అంశంపై మనకి మరోసారి సమీక్షించాలని చెప్పి సూచించింది. ప్రభుత్వం ఇప్పటికే మనకి దీనిపై నిర్ణయం తీసుకుంటామని చెప్పిన నేపథ్యంలో ముఖ్యంగా ప్రస్తుతం అయితే ప్రభుత్వ ఉద్యోగస్తులకి అరవై అరవై రెండు సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. పదవీ విరమణ వయసు గురించి ముఖ్యంగా అరవై రెండేళ్ల నిర్ణయంపై సమీక్షకు అధికారుల కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మనకి అభిప్రాయపడింది. అయితే కొంతమంది ముఖ్యంగా అరవై రెండు సంవత్సరాలు రద్దు చేస్తే ముఖ్యంగా నిరుద్యోగులకు అవకాశం కలు కలుగుతుంది అని చెప్పి కొంతమంది అభిప్రాయం అయితే పడుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి పన్నెండవ పీఆర్సీపై ముఖ్యంగా చాలా వరకు ఆలస్యం అయితే కావడమే జరిగింది. తక్షణం దీనిపై నిర్ణయం తీసుకోవాలని చెప్పి మనకి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నిర్ణయం తీసుకోవడమే జరిగింది. అదేవిధంగా పెన్షనర్స్ అందరూ, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అందరూ ఖచ్చితంగా సకాలంలో ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలని చెప్పి, లేకపోతే పెన్షన్ రద్దు అవుతుందని చెప్పి సమాచారం చూస్తున్నాం. Thanks for watching.